Hi viewers, వాలంటీర్ల గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అని చెప్పి ఎన్నో సందర్భాల్లో డిసైడ్ అయ్యాను. ఎందుకంటే వారికి సంబంధించిన ఒక నెగిటివ్ విషయం చెప్తే మిగతా అందరి మీద అది పెడింది, పాజిటివ్ విషయం చెప్తే ఇంకేముంది వాలంటీర్లు గొప్పలని ఫీలింగ్ వచ్చేస్తుంది. నా దృష్టి అసలు వచ్చేసిన పనే కాదు, అసలు జాబే కాదు, అసలు అవసరమే లేదు ఇది అని. కేవలం వైసీపీల స్వార్థం కోసం నియమించారు వాళ్ళని. అందుకే వైసీపీలు పదే పదే అనటం కూడా వాలంటీర్లు అంటే వైసీపీ జగన్ మన వైసీపీ సైన్యమే అన్నట్టు వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు. ధర్మాన ప్రసాద్ నిన్న మొన్న అయితే ఆయన ఇంకా ఘోరంగా మాట్లాడారు, ఆ తర్వాత సంగతి. ఇప్పుడు నేను చెప్పబోతుంది ఏంటంటే, ఏ పవన్ కళ్యాణ్ అయితే ఏ వాలంటీర్ల వల్ల అయితే మహిళలకి ఇబ్బంది కలుగుతుందని చెప్పున్నాడు, అందరూ కత్తెల్లా కొందరు ఓకే, అవి మన గతంలో చాలా చూసాం. అయినా సరే ఏం చేశారు, ఆయన మీద కేసు ఏం పెట్టారు, ఆయన మీద వచ్చేస్తుంది ఏ రకంగా వాలంటీర్లు హడావుడి చేశారు మనం చూసాం. ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు Vasireddy Padma గారు? మీరు ముందుకు రావాలి, సమాధానం చెప్పాలి. మీరు ఏ వాలంటీర్ల మీద అయితే ఏ కావాలనేమో వాలంటీర్లు ఏం చేసినా మాదే బాధ్యత వైసీపీ వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, మీరు వాళ్ళని క్వశ్చన్ చేయండి. పల్నాడు జిల్లాలో నర్సాపేట సమీపంలో ఉన్నటువంటి ఒక ఊరిలో, ఒక చిన్న ఊరిలో ఒక అమ్మాయి 10వ తరగతి అయిపోయింది. ఆమెకు వచ్చినటువంటి మెరిట్ ఆధారంగా ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చింది. అక్కడ ఆమె చదువుకుంటున్న మూమెంట్లో ఆమెకు ఒక వాలంటీర్ ఫోన్ చేసి ఆ ఓటీపీలు చెప్పు, ఈ ఓటీపీలు చెప్పు అంటున్నాడు. సర్లే పథకాలు కదా, ప్రభుత్వ పథకాలు కదా అని చెప్పేసి అనుకుంది, చెప్పింది. వాడి పేరు శ్రీకాంత్ రెడ్డి, వయసు 25 సంవత్సరాలు. ఇదిగో వీళ్ళే జగన్ యొక్క సైన్యం, వీళ్ళే జగన్ మానసపుత్రులు. కాలకే సైన్యం కన్నా దరిద్రంగా ఉన్నారు, నీచ నీచగా ఉన్నారు కొంతమంది అయితే. చివరికి వీడేంటి ఓటీపీల సంగతి తర్వాత పక్కన పెట్టేసి ప్రేమ అంటూ అదంటూ ఇదంటూ ఆ అమ్మాయిని హెరాస్ చేయటం మొదలెట్టాడు. తట్టుకొని తట్టుకొని ఓ రోజు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పింది. దాంతో వాళ్ళు అన్ని చెక్ చేసుకొని ఇక ఆమె అక్కడే ఉంటే ఇంకా ఎట్లాగే బెదిరించేటట్టున్నాడు అండ్ అసలు ఆమె జీవితాన్ని ఇది చేస్తున్నాడు అని చెప్పేసి పాపం చదువు మానిపించి వేతపడి కూలికి తీసుకెళ్తా ఉన్నాడు. ట్రిపుల్ ఐటీలో చదివే అమ్మాయి అండి, బంగారం లాంటి జీవితం. వీడి వల్ల ఆమె చదువు మానేసింది. చదువు మానిపించారు ఇంట్లో వాళ్ళు. పేదల పాపం భయపడి, ఎందుకంటే వైసీపీ వాళ్ళకి సంబంధించి వాలంటీర్లు అంటే ఎవరు వాళ్ళు, అధికార పార్టీ వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తే నడిచిపోతుంది అలా. మరి పోలీసులు ప్రజల గట్ట పన్నుల ద్వారా జీతం తీసుకుంటా ఉంటారు, మరి వాళ్ళు ఎందుకు ఎట్లా ఉంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇటువంటి వాళ్ళని ఎందుకు సైలెంట్గా ఉంచేస్తారో నాకు అర్థం కావట్లేదు. మొత్తానికి ఏమైంది, పెద్ద అమ్మాయి వచ్చిందా, ఆ పెద్ద అమ్మాయి కూడా ఫోన్లు చేస్తున్న మూమెంట్లో నాకు రెస్పాండ్ అవుతే చెల్లితో మళ్ళీ మిక్కని రమ్మను, మిక్కని ఫోన్ చేయమని అది అనేది ఇబ్బంది పెడుతూ చెల్లితో కూడా నష్టపెడుతున్నాడు, చెల్లిని కూడా బాధ పెడతా ఉన్నాడు. చివరికి ఇంక వాళ్ళకి చదువు మానేసి వచ్చాక కూలి పనులకు వెళ్తున్న మూమెంట్లో ఇక ఈ అమ్మాయితో కూడా మిస్బిహేవ్ చేయడం మొదలెట్టాడు. ఆ అమ్మాయి చిన్న అమ్మాయి 9వ తరగతి, అక్కేమో ట్రిపుల్ ఐటీలు చదవాల్సిన అమ్మాయి వీడి వల్ల వచ్చేసింది. చెల్లెమో ఇప్పుడు 9వ తరగతి చదువుతున్న అమ్మాయిని ఆ అమ్మాయిని కూడా వీడు వేధించడం మొదలెట్టుండే, అది ఇది ఇష్టం వచ్చిన రీతిలో.
ఆ విషయం అట్లానే ఇంట్లో వాళ్ళకి తెలిసింది. ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా అసలు ఏం చేయాలి ఏంటని చెప్పేసి బాధపడిపోతున్నారు. వాడినా గట్టిగా అందామంటే మరలా తిరిగి మన మీద ఏం కేసు పెడుతుందని చెప్పేసి భయం, బాధ. ఇక ఇటువంటి మూమెంట్లో పాపం చెల్లిని ఇంకా ఎక్కడ చదువు మానిపిస్తారంటే అక్క బాధపడుతుంది, నన్ను ఎక్కడ చదువు మానిపిస్తారని చెప్పేసి ఆ చెల్లి బాధపడుతుంది, ఏం చేయాలంటే చెప్పేసి తల్లిదండ్రులు బాధపడుతున్నారు. ఇవన్నీ గమనించినటువంటి పాపం చిన్నపిల్ల ఎలుకల మందు తినేసి అలాగే స్కూల్కి వెళ్ళిపోయింది చచ్చిపోవడానికి. ఇంకా అక్కడ వాంతులు అయ్యేటప్పుడు ఏమైందంటే చూస్తే జరిగిన విషయం చెప్పింది. ఇక ఆగమేఘాల మీద ఆ అమ్మాయి narasaraopeta ఆసుపత్రికి తీసుకెళ్లారట. ట్రీట్మెంట్ నడుస్తూ ఉంది. దేవుడి దగ్గర అమ్మాయికి ఏం కాకూడదని కోరుకుంటూ ఉన్నా. వీడిని ఇమీడియట్గా దిశ యాప్ అన్నారు, దిశ పోలీసులు అన్నారు, దిశ చట్టం అయితే లేదు, కానీ దిశ యాప్ దిశ పోలీసులు అంటూ మేము మహిళలకు మంచి చేస్తున్నాం, గన్ను కన్నా ముందు జగన్ ఒకటి అద్దె సొల్లు కబుర్లు చెప్తున్నారు కదా. కనీసం ఇప్పుడు ఈ విషయంలో అన్న వీడిని అరెస్ట్ చేసి లోపలేయండి. మొన్నటిగా మొన్న ఆ చెరుకుపల్లి దగ్గర పాపం 10th class పిల్లని దారుణంగా కాల్చి చంపాడు ఒకడు. వాడి పేరు కూడా రెడ్డే, వెంకటేశ్వర రెడ్డి వాడు పిల్లడు, వాడు కూడా వాడు బెయిల్ మీద బయటకు వచ్చాడు. అసలు ఏపీలో ఏం జరుగుతుందండి బాబు? వాలంటీర్లో కొంతమంది ఏమో పాపం ఉన్న దాంతో the best చేస్తున్నారు, నో డౌట్ అందులో. కొంతమంది అసలు వాలంటీర్ అంటే అసలు కలెక్టర్ కన్నా ఎక్కువన్నట్టు ఫీల్ అయిపోయి ఆ 50 ఏళ్ళు నా అజమాయిషీలో ఉన్న నేను చెప్పిందే జరిగింది అక్కడ అన్నట్టు ఇది చేసుకుంటూ ఎంత వరస్ట్గా చేస్తున్నారు దానికి ఇదిగో ఎగ్జాంపుల్. ఇటువంటి వ్యవస్థ అవసరమా? ఇటువంటి వాలంటీర్లు ఏం చేయటానికి ఉన్నారు? ఇటువంటి వాలంటీర్లు వైసీపీల బలమాట. ఎంత దారుణం, ఎంత దుర్మార్గం. Vasireddy Padma గారు ముందుకొచ్చి వాడిని జైల్లో వేసే వరకు అడుగు వెనక్కి వేయకూడదని కోరుకుంటూ ఉన్నా.